నేను ఈ వీడియో తీయాలనుకున్నప్పటికీ ఆల్మోస్ట్ కొన్ని వర్క్స్ అయితే అయిపోయాయి, కానీ అయినా చేద్దాంలని చేశాను. ఇక్కడ పడకలన్నీ ఎత్తేసి బాబునైతే మా అమ్మమ్మ ఎత్తుకొని ఉంది, ఆడిస్తూ ఉంది. వాడు ఒక పక్క అరుస్తూ ఉన్నాడు. ఇంట్లో ఎన్నిసార్లు అడ్డాలు ఎత్తినా వస్తూనే ఉంటాయండి. అందులో ఈరోజు గురువారము ఇల్లు క్లీన్ అయితే చేసుకోవాలి. సాయిబాబాకైతే నేను బాగా చేసుకుంటాను. ఇంక ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేయడానికి ముందు మా బాబుని మా అమ్మమ్మ దగ్గర ఇచ్చేసి వాడికి బొమ్మలు అయితే తెచ్చేసాను. బొమ్మలు తెచ్చేయడమే లేటు, ఆడతాడు కానీ ఒక టెన్ మినిట్స్ అంతకు మించి ఎక్కువసేపు ఆడు. ఈ లోపల వాడికి మళ్ళీ ఆకలేసి నేను పాలు ఇవ్వడం అవన్నీ చేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పిండి పెడతానండి. ఇడ్లీ పెట్టే ముందు ఏంటంటే కొద్దిగా పిండి అయితే తీసి ఒక వన్ అవర్ బయట పెట్టుకుంటాను. అప్పుడు ఏంటంటే కూలింగ్ తగ్గి ఇడ్లీ స్మూత్గా అయితే వస్తుంది. ఇంకా టీ పెట్టిన గిన్నెలు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఆల్రెడీ నేను నైటే అంట్లన్నీ తోమేస్తాను, ఎందుకంటే నైట్ తోమడం నాకు అలవాటు అన్నమాట. అత్తమ్మోళ్ళ ఇంట్లో అయినా కానీ ఇట్లా అమ్మోళ్ళ ఇంట్లో అయినా కానీ. ఇక్కడ కాక్టస్ బొమ్మతో మా అమ్మమ్మ చిన్న పిల్లలాగా ఆడుకుంటుంది. దాంతో నాకైతే చాలా నవ్వు అనిపించింది. అంటే ఆమె మాట్లాడుతూ ఉంటే ఇది రిటర్న్ మాట్లాడుతూ ఉంటుంది కదా, అంటే రికార్డింగ్ అయ్యి తిరిగి అదే వాయిస్ వినిపిస్తుంది కదా. ఎంతైనా చాలా ఫన్నీ అనిపించింది ఈ ఈ మూమెంట్ చూస్తే నాకు. ఇంకా నెక్స్ట్ ఇంట్లో అడ్డాలన్నీ ఎత్తేసి బెడ్ అంతా సర్దేసి ఇంక ఎక్కడెక్కడ బట్టలు అన్నీ తీసి పెట్టేసరికి మళ్ళీ నైన్ థర్టీ అట్లా అయింది. మళ్ళీ బాబుకి స్నానం చేయించి ఈ వర్క్స్ అన్నీ మళ్ళీ వేరే ఉన్నాయి. నేను ఇంకొక వీడియోలో బాబు వర్క్స్ అయితే చూపిస్తాను. ఇట్లా ఇంకా బెడ్ సర్దేసి ఏంటంటే మళ్ళీ మనం బాబు అవన్నీ తెచ్చి పండేసినప్పుడు నీట్గా ఉండాలి కదా. ఎట్లా అంటే అట్లా దుమ్ము ఉంటే మళ్ళీ బాబుకి ఇన్ఫెక్షన్ వస్తుందేమో నా భయము. నేను బెడ్ సర్ది చేసే లోపలే మళ్ళీ మా బాబు ఆడడం అయిపోయింది. అవన్నీ తీసుకొచ్చి ఒక దాంట్లో వేయడం అయింది. మళ్ళీ ఇంకా నా ఇల్లుకి చిమ్మ కడగాలి కాబట్టి అంత బూజు అంతా దులుపుకుంటూ వస్తున్నాను. వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఇల్లు అయితే కడుగుతామండి. ఆల్మోస్ట్ గురువారమే కడుగుతాము. అంటే టైల్స్ అయితే కర్ర పెట్టి తుడిచేసుకుంటే సరిపోతుంది, కానీ మాది గచ్చు కదండి, ఖచ్చితంగా కడుగుతాము. ఈ వంట రూమ్ చూడండి అంతా వడ్లే ఉన్నాయి. ఇంక ఇవన్నీ తీసి పెట్టేసరికి చాలా అయిపోతుంది. అందులోకి మాకు పాలు బాలామృతం అయితే ఇచ్చారు. చూద్దాం ఇది కూడా ఎట్లా ఉందో. గుడ్డులు చూస్తే దారుణంగా వచ్చాయి. ఇంక ఇవన్నీ సర్ది చేసి ఇల్లులన్నీ కడిగేసరికి మళ్ళీ ఎక్కడ అడ్డాలు అక్కడ వచ్చేస్తాయండి. నేను టూ వీక్స్కి ఒకసారి త్రీ వీక్స్కి ఒకసారి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఏమన్నా పెట్టినప్పుడు కూరలు అవి పాలైపోతూ ఉంటాయి కదా, కాబట్టి టూ త్రీ వీక్స్కి ఒకసారి ఫ్రిడ్జ్ మొత్తం వాష్ చేసేస్తానండి. దాని లోపల ఉండి వాష్ చేసి ఇట్లా క్లాత్ ఉంటుంది, ఇదేంటంటే స్పాంజ్ అన్నమాట. అది ఓన్లీ ఇట్లా ప్లాస్టిక్ అవి తుడుచుకోవడానికి, గ్యాస్ తుడుచుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు చూసి తీసుకున్నాను. అలానే మీషోలో కూడా ఉందండి. కాకపోతే వర్త్ it ఇది, కానీ ఇది టూ త్రీ టైమ్స్ వాడాక గట్టిగా అయిపోతుంది, మళ్ళీ చెమ్మ చేసుకొని వాడాల్సి వస్తుంది. డిమార్ట్లోది అంత వర్త్ it కాదు, మీషోలో కొన్నది మాత్రం క్వాలిటీ బాగుంది. ఇంక ఇవన్నీ అయిపోయాక మళ్ళీ వంట రూమ్లో యథాప్రకారం వచ్చేసాయండి. ఇంకా ఈ అడ్డాలన్నీ వచ్చేసి అవన్నీ ఎత్తి తినేసరికి బ్రేక్ఫాస్ట్ కాస్త బ్రంచ్ అయ్యిందండి. ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేయండి.